అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో బంద్ ప్రకటించేటటువంటి కార్యక్రమం చేశారు. సుమారు పొద్దుగాల 4 గంటల నుండి ఇప్పుడు దగ్గర దగ్గర 3-4 గంటలు అవుతా ఉంది. బంద్ కొనసాగుతూనే ఉంది. నియోజకవర్గాల్లో బస్ స్టాండ్లు, నియోజకవర్గాల్లో షాపులు, స్కూళ్ళు, కాలేజీలు కూడా బంద్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎక్కడైనా షాపులు తెరిచినా లేకపోతే ఏదైనా షోరూమ్లు తెరిచినా బీసీ లీడర్లు అక్కడికి పోయి బంద్ చేపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మద్దతు ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇంకొంతమంది లీడర్లు రాళ్ళు రువ్వేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. కారణం ఏంది అంటే బీసీలకు 42% రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదు, మాకు 42% రిజర్వేషన్లు రావాల్సిందే అని చెప్పి బీసీ లీడర్లు బంద్కు పిలుపునిచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సో దాదాపు అన్నీ బంద్ చేసినటువంటి సిచ్యువేషన్. సో దాదాపు ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అయినా సరే ఈ ఒక్కరోజు మద్దతు ఇవ్వమని చెప్పి అందరినీ కూడా బీసీ లీడర్లు అడిగేటటువంటి కార్యక్రమం చేసిర్రు. సో అందరూ లీడర్లు కూడా మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రు. తెలంగాణ సమాజం కూడా బీసీలకు మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. అంత బాగానే ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ లీడర్లు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు బీసీ బంధు అని చెప్పి తెరపైకి తీసుకొచ్చినారు. బీసీ బంధు అని చెప్పి ఎందుకు తెరపైకి తీసుకొచ్చిర్రు? బీసీ లీడర్లు మొన్న ఆర్ కృష్ణయ్య, అట్లనే బీసీలకు సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. 18వ తారీఖు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను పిలుపునిస్తున్నాం, ఆ రోజు మొత్తం అన్ని బంద్ చేయాలి, మేము బంద్ను పిలుపునిస్తున్నాం, బీసీ బంద్ అని చెప్పి మేము పెడతా ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయాల్సిందే, ఈ బీసీ బంద్కు అందరూ మద్దతు ఇవ్వాలి, అన్ని పార్టీలు మా వెనకాల నిల్చోవాలని చెప్పి ఆర్ కృష్ణయ్య మాట్లాడిండు. బీసీ సంఘాలకు సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. సరే, బీసీ బంద్కు ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ మద్దతు ఇచ్చినారు, తర్వాత భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చినారు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పి బీసీ లీడర్లు చెప్తున్నటువంటి మాట. ఈరోజు తెలంగాణ ఎందుకు బంద్ చేసిర్రు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను ఎందుకు పిలుపునిచ్చారు, ఎందుకు ప్రకటించిర్రు అంటే, మా బీసీలకు 42% రిజర్వేషన్లు ఎందుకు ఇయ్యరు, మా వాటా మాకు కావాల్సిందే, మాకు రావాల్సినటువంటి పద్ధతి ప్రకారం 42% మాకు కావాల్సిందే, అది ఎడ్యుకేషన్ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ మాకు 42% కావాల్సిందే, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలే ఎక్కువ శాతం ఉన్నారు అని చెప్పి బీసీలు వాళ్ళు బంద్ను పిలుపునిచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఇవన్నీ కూడా మనం చూసినాం. ఇప్పుడు బీసీలు బంద్ ప్రకటిస్తే, బీసీలు ధర్నాలు చేస్తుంటే బీసీల ధర్నాలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోయి కూర్చుంటున్నారు. ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీయే బీసీలకు మద్దతు ఇస్తూ ఉంటే ఇటు అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ పైన ప్రెజర్ తీసుకొచ్చి రాజ్యాంగంలో ఉన్నటువంటి 9th షెడ్యూల్లో ఆ బిల్లుని ప్రవేశపెట్టాలని చెప్పి, పార్లమెంట్లో చర్చ పెట్టాలని చెప్పి, రాష్ట్రపతి సంతకం పెట్టాలని చెప్పి ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ వాళ్ళతో మాట్లాడి బీజేపీ ఎంపీలతో ప్రెషర్ పెట్టించి కేంద్ర ప్రభుత్వం నుండి ఒక ఆమోదం తీసుకొచ్చి తర్వాత రాష్ట్రపతితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేసి 42% బీసీ రిజర్వేషన్ బిల్లు పైన సంతకం పెట్టియాలి. ఎవరితోటి? రాష్ట్రపతితోటి. ఆ పని చేయాల్సింది ఎవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం. అలాంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే బీసీ లీడర్లతో కూర్చొని మేము బంద్కు ప్రకటిస్తున్నాం, బంద్కు మేము పిలుపునిస్తున్నాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూర్చున్నారు. ఇప్పుడు చేయాల్సినటువంటి లీడర్లే బీసీలతో కూర్చొని మేమేం చేయలేమంటుంటే మరి చేయాల్సింది ఎవరు? ఇప్పుడు బీసీ బంధు అని చెప్పి మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తున్నామని చెప్పి చెప్పింది ఎవరు? బీసీ లీడర్లు. వాళ్ళు ఎందుకు చెప్పారు? బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పి. మరి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ పైన ప్రెషర్ పెట్టాల్సింది ఎవరు? బీసీ బిల్లును అమలు చేపియాల్సింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఏమో బీసీ బంద్లో కూర్చున్నారు, భారతీయ జనతా పార్టీ బీసీ బంద్లో కూర్చున్నారు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ బీసీ బంద్లో కూర్చుంటే అందరు లీడర్లు పోయి బీసీ బంద్లో పాల్గొంటే మరి చేయాల్సింది ఎవరు? చేయాల్సింది ఎవరు? మేము బీసీలకు మద్దతు ఇస్తున్నామంటే మేము బీసీలకు మద్దతు ఇస్తున్నాం. అసలు బీసీల బాధ ఏంది? మాకు 42% రిజర్వేషన్ కావాలి, బీజేపీ చేయాలి, కాంగ్రెస్ ప్రెషర్ పెట్టాలి, బీఆర్ఎస్ కూడా మాకు మద్దతు ఇవ్వాలి బీసీలకు అని చెప్పి బీసీలు ఈరోజు ధర్నాకు దిగిర్రు. అట్లా కాదు మేమందరం కూడా ధర్నా చేస్తామంటే మరి చేయాల్సింది ఎవరు? చేసేటటువంటి లీడర్లే ధర్నా కూర్చుంటే చేయాల్సింది ఎవరు అంటున్నా నేను. ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ రావాలంటే చేయాల్సింది ఏంది? ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకొని గవర్నర్ దగ్గరికి పోయి గవర్నర్తో మాట్లాడి రిజర్వేషన్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఇంతమంది ఉన్నారు, ఇంత శాతం ఉన్నారు, వాళ్ళ వాటా వాళ్ళకి కావాలి, వాళ్ళకి 42% రిజర్వేషన్లు ఇస్తే బాగుంటుందని చెప్పి గవర్నర్ను కన్విన్స్ చేసి బీసీ బిల్లు పైన సంతకం పెట్టించి ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది, ఆర్డినెన్స్ కూడా క్లియర్ చేసుకొని తర్వాత రేవంత్ రెడ్డి ఏం చేయాలా, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలతో మాట్లాడి ఎంపీలతో కూర్చొని ఎంపీల మీద ప్రెషర్ పెట్టి బండి సంజయ్ కేంద్ర మంత్రి, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, వాళ్ళిద్దరితో డిస్కస్ చేసి మళ్ళా వీళ్ళ త్రూ నరేంద్ర మోడీని కలిసి అమిత్ షాని కలిసి వాళ్ళతో కూర్చొని మాట్లాడి అక్కడి నుండి పార్లమెంట్లో చర్చ పెట్టి ఇటు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, తర్వాత ఇటు బీఆర్ఎస్ అది బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు వీళ్ళు పార్లమెంట్లో చర్చ పెట్టి బీసీ రిజర్వేషన్ గురించి ఆ తర్వాత పార్లమెంట్లో ఆమోదం తెలిపి తర్వాత రాష్ట్రపతి సంతకం పెడితే రాజ్యాంగంలో ఉన్నటువంటి 9th schedule ఆ బిల్లు వర్కౌట్ అవుతుంది. ఇవన్నీ చేయాల్సినటువంటి లీడర్లు బీసీలు పోరాటం చేస్తూ ఉంటే ఉత్తగానే పోయి బీసీలు వెనకాల కూర్చున్నారు వీళ్ళు. ఇప్పుడు బీసీలు ఏం పోరాటం చేస్తున్నారు? భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి మాకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి బీసీలు పోరాటం చేస్తుంటే బీసీల ధర్నాకు వీళ్ళు పోయి కూర్చున్నారు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, భారతీయ జనతా పార్టీలు కూడా చేతులు ఎత్తేసారు. ఇప్పుడు రేపటి రోజు బీసీలు రేవంత్ అన్న మాకు 42% రిజర్వేషన్లు అని చెప్పినావు కదా, ఏమైంది అని చెప్పి బీసీలు అడిగితే రేవంత్ అన్న ఏం చెప్తాడు తెలుసా? నేనేం చేయాలి, ఆల్రెడీ నేను 42% రిజర్వేషన్లు నీకు రెడీ ఉన్నా, జీవో నెంబర్ 9 పట్టుకొచ్చిన, నియోజకవర్గాల వారీగా ఆల్రెడీ సర్పంచ్ ఎలక్షన్స్లో ప్రతి గ్రామ పంచాయతీకి రిజర్వేషన్లు కూడా కేటాయించిన, కానీ రెడ్డి జాగృతి లీడర్లు హైకోర్టులో పిటిషన్ వేసిర్రు, హైకోర్టు స్టే ఇచ్చినారు, నేనేం చేయాలి? పోనీ బీసీ రిజర్వేషన్లు రావాలంటే భారతీయ జనతా పార్టీయే చేయాలి, బీజేపీల చేతుల్లో ఉన్నది, ఇప్పుడు వాళ్ళు మద్దతు ఇస్తే అయిపోతుంది, రాష్ట్రపతి సంతకం పెడితే రాజ్యాంగంలో ఉన్నటువంటి 9th schedule అయిపోతుంది, నేనేం చేయాలని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్న రేపటి రోజు ఏమంటాడు తెలుసా? మీరు బీసీలందరూ ధర్నా చేస్తే ఆ ధర్నాకు నేను కూడా కూర్చున్నా, మీరు బీసీలందరూ తెలంగాణ బంద్ ప్రకటిస్తే మా కాంగ్రెస్ వాళ్ళం కూడా మేము మద్దతు ఇచ్చినాం, అంటే మీ బీసీలకు మేము సపోర్ట్ చేసినాం, ఇక మేము ఏం చేయలేము అని చెప్పి రేవంత్ అన్న చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తాడు. అందుకే కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ బీసీలు ధర్నా చేస్తున్న ధర్నాలో కూర్చున్నారు. రేపటి రోజు ఏ లీడర్నైనా బీసీలకు రిజర్వేషన్ అన్నా ఏమైంది సార్ అని అడిగితే, మొన్ననే మీరు ధర్నా చేస్తే ఆ ధర్నాలో మేము కూడా పాల్గొన్నాం కదా, మీతో పాటు మేము కూడా బీజేపీ పైన ఫైట్ చేస్తున్నాం, బీజేపీ పైన పోరాటం చేస్తున్నాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు బీసీలకు చెప్తారు. అంటే అమలు చేయాల్సింది ఎవరు మరి? బీజేపీ పైన ప్రెజర్ చేయాల్సింది ఎవరు? అధికార పార్టీ వాళ్ళే కదా, అధికార కాంగ్రెస్ పార్టీయే కదా. మరి అదే కాంగ్రెస్ పార్టీ బీసీలతో కూర్చొని ధర్నా చేస్తుంటే మరి అమలు చేయాల్సింది ఎవరు? రిజర్వేషన్ ఇవ్వాల్సింది ఎవరు? ఇప్పియాల్సింది ఎవరు? ప్రెజర్ పెట్టాల్సింది ఎవరు? ఇవన్నీ కూడా తెరపైకి రావాలి. ఇక భారతీయ జనతా పార్టీ, ఇదే బీసీ లీడర్లు భారతీయ జనతా పార్టీ లీడర్లను సార్ మీరు సంతకం పెడితే అయిపోతుంది, రాష్ట్రపతితో సంతకం పెట్టియండి, ఆ బీసీ బిల్లు మీరు సంతకం పెట్టిస్తే రాజ్యాంగంలో ఉన్నటువంటి 9th schedule విడుదలవుతుంది, 9th షెడ్యూల్లో వర్కౌట్ అయితే మా బీసీలకు రిజర్వేషన్ వస్తుందని బీజేపీలో అడిగితే బీజేపీలో ఏమంటారు తెలుసా? మేము ఆల్రెడీ మీకు మద్దతు ఇస్తున్నాం, రేవంత్ రెడ్డి చక్కగా లేడు, రేవంత్ రెడ్డి ఒకటి తెలిస్తే ఒకటి తెలియక ఆల్రెడీ 9th schedule అని అది ఏంది 9th GO అని పట్టుకొచ్చి 9 జీవో నెంబర్ 9 అని పట్టుకొచ్చి రిజర్వేషన్లు ఇచ్చుడు, ఇష్టానుసారంగా వ్యవహరించుడు, 69% రిజర్వేషన్ అని చెప్పుడు, ఏది చక్కగా చేయకుండా గవర్నర్ దగ్గర బిల్లులు పెండింగ్లో ఉండగా, ఆర్డినెన్స్ పెండింగ్లో ఉండగా ఆయన ఇష్టానుసారంగా ముందుకు వేయండు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి చేసిండు, మేమేం చేయాలని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తారు. బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డి పైన నెడుతురు, రేవంత్ రెడ్డి ఏమో బీజేపీల పైన నెడుతున్నాడు. బీఆర్ఎస్ అడిగితే బీఆర్ఎస్ రెండు పార్టీల పైన కొట్లాడుతున్నారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇటు బీజేపీ పైన కొట్లాడుతున్నారు. నా వర్షన్ ఏంటంటే బంద్కు పిలుపునిచ్చింది బీసీ సంఘాల లీడర్లు. బీసీ సంఘాల లీడర్లు తెలంగాణ బంద్ చేస్తున్నారు, మాకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పి 18వ తారీఖు తెలంగాణ బంద్ అని చెప్పి వాళ్ళు పిలుపునిచ్చారు. ఈరోజు ధర్నా చేయాల్సింది బీసీ లీడర్లు, ఈరోజు తెలంగాణ బంద్కు పాల్గొనాల్సింది బీసీ లీడర్లు. బీసీ లీడర్ల వెనకాల కూర్చున్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇవ్వాల. బీసీ లీడర్ల వెనకాల కూర్చున్నది భారతీయ జనతా పార్టీ లీడర్లు. బీసీ లీడర్ల వెనకాల కూర్చున్నది బీఆర్ఎస్ పార్టీ లీడర్లు.
ఈ పార్టీ లీడర్లు వచ్చి ఎందుకు కూర్చుంటున్నారు? మా బీసీలకు న్యాయం చేయమని చెప్పి మేము బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పైన కొట్లాడుతుంటే అదే లీడర్లు వచ్చి మా వెనకాల కూర్చుంటున్నారు. మరి మాకు న్యాయం చేసేది ఎవరు? మాకు రిజర్వేషన్ ఇచ్చేది ఎవరు? మాకు 42% రిజర్వేషన్లు తెచ్చేది ఎవరు? రిజర్వేషన్లు తేవాల్సినటువంటి, రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి, రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వాల్సినటువంటి, రిజర్వేషన్ల పైన ప్రెషర్ పెట్టాల్సినటువంటి లీడర్లే మా వెనకాల కూర్చుంటుంటే మరి మాకు న్యాయం ఏడ జరుగుతుంది? మాకు న్యాయం ఏడ దొరుకుతుంది? ఇప్పుడు సింపుల్ రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు. మూడు పార్టీలు మూడు చేతులు ఎత్తేసారు. మూడు పార్టీలు, ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. బీఆర్ఎస్ అంటే తీసేయరు, అది ప్రతిపక్ష పార్టీలో ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. వాళ్ళు అఫ్కోర్స్ బీసీలకే మద్దతు ఉంటారు. కానీ రెండు పార్టీలు, ఇటు రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, బీజేపీ చేతులు ఎత్తేసారు. అంటే ఇక మా బీసీలకు 42% రిజర్వేషన్లు రాదా? రిజర్వేషన్లు ఇయ్యరా? మా తెలంగాణ రాష్ట్రమా మా బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు, మరి మా బీసీలకు రిజర్వేషన్ రావాల్సిందే, ఎందుకు ఇయ్యరని అడుగుతున్నాం మేము. మా బీసీలం మేము పోరాటం చేస్తుంటే, మా బీసీలం ఈరోజు బీజేపీ కాంగ్రెస్ పైన పోరాటం చేస్తుంటే, ఇదే బీజేపీ కాంగ్రెస్ లీడర్లు వచ్చి మా బీసీల వెనకాల కూర్చొని ధర్నాలకు పాల్గొంటా ఉంటే మరి న్యాయం చేయాల్సింది ఎవరు సార్? న్యాయం చేయాల్సినటువంటి లీడర్లే, రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి లీడర్లే మా వెనకాల కూర్చొని బీసీలు జిందాబాద్, బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని చెప్పి మాతో పాటు మీరు నినాదాలు ఇస్తుంటే మరి రిజర్వేషన్ ఇవ్వాల్సింది ఎవరండి? రిజర్వేషన్లు ఇవ్వాల్సింది ఎవరండి? మరి ఇవన్నిటి సమాధానం చెప్పాలి కదా బీసీలకు ఇవన్నీ సమాధానం చెప్పాలి కదా లీడర్లు, ఇటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్, ఇటు బీజేపీ వాళ్ళు. మా బీసీలం మేం పోరాటం చేస్తుంటే, మాకు రిజర్వేషన్ల కోసం మేం ధర్నాలు చేస్తుంటే మా వెనకాల కూర్చొని మేము వాళ్ళకి మద్దతు ఇచ్చినాం. మద్దతు ఇస్తే అయిపోదు. తెలంగాణ బంధుకు మద్దతు ఎవరన్నా ఇస్తారు. మాకు రిజర్వేషన్లు కావాలి, మాకు రిజర్వేషన్లు ఇవ్వండి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎక్కువ శాతం ఉంటాం, మాకు కావాలి రిజర్వేషన్లు, 42% ఇవ్వండి. పాత రిజర్వేషన్ల ప్రకారమే మేము ఎన్నికలు పెడతామంటే ఎవరు ఒప్పుకుంటారు? 25% రిజర్వేషన్లు బీసీకి, 15% ఎస్సీకి, 10% ఎస్టీ కంటే మా బీసీలు ఎట్లా కనబడుతున్నాం? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏడ చూడు ఓసీలకు సంబంధించినటువంటి దందానే నడుస్తుంది, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యవహారమే నడుస్తుంది. మరి మేము మా బీసీలు ఏడున్నారు? మా బీసీలకు మీరు ఎందుకు ఇటు రాజకీయ పరంగా ఇటు విద్య పరంగా ఎందుకు అవకాశాలు ఇయ్యరు? మా బీసీలు దేంట్లో తక్కువ? అన్నిట్లో ఎక్కువే మేము. 100% బీసీలకు మద్దతు ఇవ్వాల్సినటువంటి అంశమే. శాంతియుతంగా సాయంత్రం 10 దాకా అవసరం అనుకుంటే ధర్నాలు కొనసాగాలి. ఇంకా 12 గంటల కంటే ముందు అంటే 12 దాకా ఇంకా అవసరం అనుకుంటే ధర్నాలు కొనసాగాలి. ఈరోజు ఒక్కరోజు ప్రయాణికులు ఇబ్బంది పడతారు కాక, కానీ మన బాధను మన కష్టాన్ని తెలంగాణ సమాజానికి చూపించాలి, ఈ దేశానికి చూపించాలి. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఎందుకు రిజర్వేషన్లు ఇయ్యరు అని చెప్పి దేశమంతా అర్థం కావాలి. మా తెలంగాణలో బీసీలు ఎక్కువ శాతం ఉన్నామని చెప్పి దేశానికి అర్థం కావాలి, మోదీకి అర్థం కావాలి. లీడర్లందరూ మా వెనకాల కూర్చొని మేము మద్దతు ఇస్తున్నామంటే ఎట్లా? రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి లీడర్లే మా వెనకాల కూర్చొని బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే ఇచ్చేటోళ్ళు ఎవరు? ఇంకా దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేసే కార్యక్రమం చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే అందరికీ అర్థమయ్యేటట్టు ఈ వీడియోను గ్రూప్లలో కూడా పంపేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో మళ్ళీ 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 అడుగుతున్నా, దయచేసి షేర్ చేయండి. అందరికీ నమస్తే, జై తెలంగాణ.